Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన ధార్మిక సంస్థ టీటీడీ. సో దాని చైర్మన్కు ఎంత విలువ ఉంటుందో అందరికీ తెలిసిందే, అంతే గౌరవం కూడా ఉంటుంది. సో ఒక క్యాబినెట్ ర్యాంక్కి అంటే ఆ మంత్రికి ఉన్నంత గౌరవం దక్కుతుంది ఆయనకి. సో అందుకే ఆ పదవికి అంత పోటీ నెలకొంది. జగన్ సీఎంగా ఉండగా రెండు సార్లు వైవి సుబ్బారెడ్డి ఒకసారి, భూమన కరుణాకర్ రెడ్డికి ఒకసారి టీటీడీ చైర్మన్ పదవి వచ్చింది. సో తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఎవరికి ఈ కీలక పదవి దక్కుతుందన్న చర్చ అయితే చాలా రోజులుగా సాగుతుంది. రకరకాలైన పేర్లు తెర మీదకి వస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా ప్రముఖ తెలుగు సినీ నటుడు, నిర్మాత, మాజీ ఎంపీ మురళీమోహన్ పేరు గట్టిగా వినిపిస్తుంది. ఆయన నాలుగు దశాబ్దాలుగా టీడీపీకి ఎంతో సేవ చేస్తున్నారు. అన్న ఎన్టీఆర్ పిలుపుని అందుకుని రాజకీయాల్లోకి వచ్చారు. పార్టీ కోసం ఎప్పుడూ ముందుండే వ్యక్తిగా, సామాన్యునికి విధారహితుడిగా సో ఆయనకి మంచి పేరు ఉందని చెప్పాలి. ఆయన వయసు ఇప్పుడు ఎనభై నాలుగు ఏళ్ళు. ఇదిలా ఉంటే తన జీవిత కాలంలో స్వామి వారిని సేవ చేసుకునే అదృష్టం కలిగించాలని ఇటీవల సీఎం చంద్రబాబును కలిసి మురళీమోహన్ రిక్వెస్ట్ చేశారని తెలుస్తోంది. బయట పాలిటిక్స్ కి కూడా ఆయన రెండు వేల పంతొమ్మిదిలోనే స్వస్తి చెప్పిన నేపథ్యంలో ఆధ్యాత్మిక పదవిని చేపట్టి తృప్తికరంగా అధికారిక పదవుల నుంచి రిటైర్ కావాలని అనుకుంటున్నారు ఆయన మురళీమోహన్. సో దాని దానిని చంద్రబాబు కూడా ఆమోద ముద్ర వేశారని తెలుస్తోంది. సో టీటీడీ కూడా కొంచెం వివాదాలు నడుస్తుంది కాబట్టి టీటీడీకి సరైన నాయకత్వం వహించేవారు కావాలన్నది కూడా tdp ఆలోచనగా ఉందంట. మరో వారం రోజుల్లో టీటీడీ చైర్మన్కి సంబంధించి మురళీమోహన్ నియామకం మీద అధికారిక ఉత్తర్వులు వస్తాయని చెప్పి అంటున్నారు. సో ఒక పక్క నాగబాబు కావాలని కూడా ఇంకా Janasena నాయకుల నుంచి కూడా కొంచెం ఒత్తిడి వస్తుంది. మరికొన్ని నామినేటెడ్ పదవుల భర్తీతో పాటుగానే టీటీడీ పోస్టులను భర్తీ చేస్తారని చెప్పి అంటున్నారు. ఈ నేపథ్యంలో నామినేటెడ్ పోస్టులు, టీటీడీ చైర్మన్ పోస్టు గురించి కూడా చంద్రబాబు Janasena, బీజేపీ మిత్రులతో చర్చించి ఒక తుది నిర్ణయం తీసుకుంటారని అంటున్నారు. ఇదిలా ఉంటే టీటీడీ చైర్మన్ పదవి విషయంలో టీడీ టీడీపీలోనే అనేక మంది సీనియర్లు ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. చంద్రబాబు అయితే కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు పేరుని అనుకున్నారని అప్పట్లో వార్తలు వచ్చాయి. సో అలాగే సినీ ప్రముఖులు కె రాఘవేంద్రరావు ఇంకా అశ్విని పేర్లు కూడా వచ్చాయి వచ్చాయి. కానీ చంద్రబాబు మాత్రం చివరికి మురళీమోహన్కే ఓటు వేశారని తెలుస్తుంది. ఆయన పార్టీకి వీర విధేయుడు కావడమే కాదు, ఎన్టీఆర్ కుటుంబానికి సన్నిహితుడని కూడా అంటున్నారు. సో మురళీమోహన్ కొత్త చైర్మన్ గా టీటీడీకి రాబోతున్నారని చెప్పుకుంటున్నారు. సో నిజంగా మురళీమోహన్ కి టీటీడీ చైర్మన్ పదవి వస్తే ఆయన ఎలా సర్వైవ్ అవుతారనేది మీరేమనుకుంటారు? మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.